హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కర్రీ వచ్చేసి టమాటో బీన్స్ కర్రీ చేశాను. కొత్తగా మన ఛానల్ని వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్రని, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టమాటో బీన్స్ కర్రీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి అలాగే ఉంచాలి. తర్వాత పసుపు కూడా వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కరివేపాకును కూడా వేసాను. beans ముక్కల్ని కూడా కడిగి వేసుకోవాలి. కట్ చేసి పెట్టాను ముందుగానే beans ముక్కల్ని. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా టమాటో వేస్తే బాగుంటుందండి కర్రీ అయితే. చపాతీలోకి కూడా బాగుంటుంది ఓన్లీ beans curry చేస్తే. నెక్స్ట్ వీడియోలో beans fry కూడా చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు మూత అయితే పెట్టాలి. ఇలా మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత beans fry అయ్యాక ఒక 2 టమాటాలని కట్ చేసి వేసాను. ఒక 2 పెద్ద టమాటాలని తీసుకొని కట్ చేసి వేసాను. కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను ఒక 2 టమాటాలు మాత్రమే వేసాను. ఇలా మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. తర్వాత సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుందండి కర్రీ వచ్చేసి, అందుకే సాల్ట్ కూడా వేసాను. ఇలా ఒకసారి కలపాలి. ఇలా టమాటా ముక్కలు అయితే beans టమాటా ఫ్రై అయ్యాయండి. తర్వాత సరిపడా కారం పొడిని వేసుకోవాలి. వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఇలా మరొక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టాలి. లాస్ట్కి కొద్దిగా ధనియాల పౌడర్ని, కొత్తిమీరని వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకో. అంతే అండి, tomato beans curry ready. Thanks for the watching.